వైజాగ్ నుంచి బయలుదేరిన మేము వన్ డే టూర్కి ఒరిస్సాకి వెళ్ళాము వయా అరకు. మేము వెళ్ళే టైంలో రెయినీ సీజన్ అవడం వల్ల అరకు వెళ్ళే రోడ్డు అంతా ఫుల్గా ఫాగ్ పట్టుంది. మా వన్ డే టూర్లో మేము Balda caves, Nageshwari hills and Rani Duduma water falls ఈ మూడు కవర్ చేసాము. ఈ వీడియోలో మీకు మా జర్నీ ఎలా సాగింది అన్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వైజాగ్లో 8 o'clock బయలుదేరిన మేము 12 o'clockకి అరకు దగ్గర టీ బ్రేక్ తీసుకున్నాము. అక్కడి నుంచి మళ్ళీ మేము బయలుదేరి 1.5 అవర్ జర్నీ చేసిన తర్వాత మేము ఒరిస్సా బార్డర్లోకి ఎంటర్ అయ్యాము. చూస్తున్నారు కదా, కనబడుతుంది, ఇది ఒరిస్సా బార్డర్ మనకి. ఒరిస్సాలోకి ఎంటర్ అయిన మేము 1 అవర్ జర్నీ తర్వాత టువర్డ్స్ రాణి డుడుమ వాటర్ ఫాల్స్కి వెళ్తూ దారి మధ్యలో మనకి ఈ పాడువా లేక్ అన్నది మనకి వస్తుంది. దీని ఆనుకొని క్రాస్ చేసుకొని ముందుకు వెళ్తేనే మనం రాణి డుడుమ వాటర్ ఫాల్స్కి వెళ్తాం అన్నమాట. ఈ పాడువా లేక్ అన్నది జోలాపుట్ రిజర్వాయర్లోని ఒక భాగం అన్నమాట. ఈ లేక్కి పేరు ఎలాగొచ్చిందంటే పాడువా అనే ఊరు కానుకుని ఉండడం వల్ల ఈ పేరు వచ్చింది. ఈ ఊర్లోకి వెళ్ళడానికి, ఈ పాడువా ఊర్లోకి వెళ్ళడానికి ఈ బ్రిడ్జ్ కనబడుతుంది కదా, ఇది క్రాస్ చేసి మనం వెళ్ళాలన్నమాట. ఒరిస్సాలోని ఈ పాడువా ఊరు అన్నది అరకుకి 30 కిలోమీటర్స్ దూరంలో వస్తుంది. ఇది లేక్ ఆనుకుని ఉండడం వల్ల టూరిస్ట్ అట్రాక్షన్ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ ఈ పాడువాలో. బట్ మేము అక్కడ ఆగలేదు. అక్కడ నుంచి 22 కిలోమీటర్స్ దూరంలో ఉన్న రాణి డుడుమ వాటర్ ఫాల్స్కి ముందుకు సాగిపోయాం. ఈ rani duduma waterfalls అన్నది పాడువా నుంచి 22 కిలోమీటర్స్ వస్తుంది. ఇది కోరాపుట్ డిస్ట్రిక్ట్లో ఉంటుంది. నందాపూర్ అనే విలేజ్కి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట ఇది.
ఇది rani duduma waterfalls తాలూకా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా అయితే చాలా బాగుంది. బట్ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ మనం ట్రెక్ చేసుకుని లోపలికి వెళ్తేనే, నడుచుకుంటూ వెళ్తేనే మనకి rani duduma waterfalls వస్తుంది. దీనికి ఎంట్రీలో టికెట్ ఉంది, టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ సరౌండింగ్ ఏరియాస్ అంతా కూడా పిక్నిక్ స్పాట్ కింద వాడుకుంటున్నారు. అంటే వంటలు వండుకోవడానికి అన్నీ తెచ్చుకొని అక్కడే వండుకొని పిక్నిక్ స్పాట్ కింద ఎంజాయ్ చేస్తున్నారు. మేము టికెట్ తీసుకొని బయలుదేరాము. లోపల 1 కిలోమీటర్ పాటు మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట ఈ rani duduma waterfalls వెళ్ళాలంటే. మేము చేరుకునేటప్పటికే ఈవినింగ్ 4:30 అయ్యింది. 5:30 క్లోజ్ చేసేస్తారు. మేము ఎంటర్ అయ్యే టైంకి చాలామంది రిటర్న్ అవుతున్నారు అన్నమాట. అందువల్ల అందరూ రిటర్న్ వచ్చేవాళ్ళు కానీ వెళ్ళే వాళ్ళు ఎక్కువగా కనపట్లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ వాక్ చేసే వేలోన right side Rani Duduma water children's park అని ఒకటి కన్స్ట్రక్ట్ చేశారు. ఇది దాని ఎంట్రన్స్. ఆ కిందన పిల్లలకి చాలా యాక్టివిటీస్, అంటే పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఉయ్యాల ఇటువంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. అలాగే ఫ్యామిలీస్ కూడా కిందన పిక్నిక్ స్పాట్ కింద వాడుకోవడానికి అక్కడ చిన్న గుడారాలాగా వేశారు, అవి కూడా ఉన్నాయి, షెల్టర్స్ ఉన్నాయి. అందువల్ల ఫ్యామిలీ పిక్నిక్ కింద, చిల్డ్రన్స్ పార్క్ కింద ఈ ప్లేస్ని మ్యాక్సిమం వాడుతున్నారు అనమాట. ఒరిస్సా వాళ్ళకి ఇది ఒక పిక్నిక్ స్పాట్ లాంటిది. చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ ప్రసాద్ కనబడిన కొండల్లా ఫోటోగ్రఫీ చేస్తున్నాడు. అలాగే మాకు కూడా ఫోటోగ్రఫీ చేస్తూనే ఉన్నాడు, కనబడిందల్లా ఫోటో తీస్తూనే ఉన్నాడు. మా ఈ 20 మినిట్స్ వాక్లోని ఈ వాక్వే పక్కనే ఆ వాటర్ ఫాల్స్ తాలూకా రివర్ ప్రవహిస్తుంది. దాని సౌండ్ కూడా మీరు వినొచ్చు, చాలా ఈజీగా వినపడుతున్నారు. చూస్తున్నారు కదా, అదే వాటర్ ఫాల్స్ నుంచి వస్తున్న వాటర్ అన్నమాట. ఈ rani duduma waterfalls అన్నది ప్రామినెంట్గా 3 ఫాల్స్, బట్ రైనీ సీజన్లో మనకు 3 కనబడతాయి. బట్ ఇప్పుడైతే వింటర్ సీజన్ కాబట్టి ఓన్లీ ఒకటే వాటర్ ఫాల్స్ ఉంది. బట్ ఇది త్రూ అవుట్ the year ఈ వాటర్ ఫాల్స్ కంటిన్యూగా ఉంటుంది, చిన్నది కానీ రైనీ సీజన్లో చాలా పెద్దది ఉంటుంది అనమాట.
టూరిస్టులు అయితే విపరీతంగా ఉన్నారు, ఫుల్ రష్ ఉంది. ఈవెన్ 5 o'clock అయినా సరే ఫుల్గా ఉన్నారు జనాలు అయితే మాత్రం. మరి అందరూ కలిసి ఒకటే పని, అందరూ ఫోటోగ్రఫీ తీసుకోవడమే. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఫోటోగ్రఫీకి అసలు కొదవ లేదు, స్టిల్స్కి అసలు కొదవే లేదు. ఎవరికి నచ్చిన స్టిల్స్లో వాళ్ళు ఫోటో తీసుకుంటున్నారు అనమాట. మేము ఈ rani duduma waterfalls దగ్గర హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ కార్ పార్కింగ్ ఏరియాకి వచ్చి అక్కడ నుంచి బయలుదేరి బ్యాక్ మేము ఏదైతే వయా పాడువా విలేజ్ మీద నుంచి వచ్చామో అదే పాడువా విలేజ్కి బ్యాక్ 22 కిలోమీటర్స్ జర్నీ చేసి బ్యాక్ వచ్చి ఆ పాడువా విలేజ్లోని డైమండ్ లేక్ వ్యూ అనే ఒక రిసార్ట్ ఉంది. నైట్కి ఆ రిసార్ట్లో మేము స్టే చేసామన్నమాట. మేము రిటర్న్ అయ్యే టైంకి ఈవినింగ్ 6 o'clockకి సన్సెట్ మాకు ఆన్ the వేలో ఈ విధంగా కనబడింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ రికార్డ్ చేశాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందని చేసి మీకు చూపించడానికని రికార్డ్ చేశాను.
చూస్తున్నారు కదా, ఇది డైమండ్ లేక్ వ్యూ రిసార్ట్. ఇది పాడువాలో ఉంది. ముందు రోజు మేము rani duduma waterfalls చూసుకొని నైట్ 7 o'clock కల్లా వచ్చాము. ఇక్కడ రూమ్ తీసుకున్నాం అనమాట. ముందుగానే బుక్ చేసుకున్నాము ఫోన్ కాల్ ద్వారా. మేము 4 మెంబర్స్కి కలిపి 2500 ఛార్జ్ చేశారు. ఫుడ్ అయితే డెలీషియస్గా ఉంది. ఫిక్స్డ్ మెనూ, కొన్ని ఐటమ్సే ఉన్నాయి, అన్ని ఐటమ్స్ లేవు. బట్ ఈ ఉన్నవి మాత్రం చాలా బాగున్నాయి. ఈ కనబడుతున్నవే రూమ్స్. ఇందులో 2 మెంబర్స్కి ఉన్నాయి, 3 మెంబర్స్కి ఉన్నాయి, 4 మెంబర్స్కి ఉన్నాయి, డీలక్స్ రూమ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఈ కనబడుతుందా రెస్టారెంట్ డైనింగ్ అన్నమాట. ఇక్కడే నైట్ మాకు ఫ్రీగా ఫైర్ క్యాంప్ కూడా అరేంజ్ చేశారు. ఈ రిసార్ట్ అన్నది పాడువా లేక్ ఆనుకొని కట్టారు. అందువల్ల ఈ రిసార్ట్ నుంచి పాడువా లేక్కి వాక్ నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల బోటింగ్ అది లేదు. ఓన్లీ కొంతమంది ఫిషింగ్ చేస్తున్నారు. బోటింగ్ చేయాలంటే మాత్రం కొంతసేపు ఆగిన తర్వాత వెళ్ళాలి. మార్నింగ్ రిసార్ట్ వెకేట్ చేసిన తర్వాత పాడువా నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న నాగేశ్వరి హిల్స్, అదే బాల్డా కేవ్స్కి బయలుదేరి వచ్చాము. ఇక్కడ ఎంట్రన్స్లో ఊరు వాళ్ళు ఎంట్రీ టికెట్ పెట్టారు. ఎంట్రీ టికెట్ తీసుకుంటేనే మీదకి వదులుతున్నారు. ఇక్కడ నుంచి ఎంట్రీ పాయింట్ నుంచి 3 కిలోమీటర్స్ దూరం ఉంటుంది మీదకి. అది ఇది రోడ్డు అంతా కూడా మట్టి రోడ్డు, తార్ రోడ్డు అయితే కాదు. ఆ నాగేశ్వరి హిల్స్కి వెళ్ళే వేలో మధ్యలో ఆగి చూస్తే కిందకి ఈ విధంగా కనబడుతుంది. మొత్తం అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదే మా కారు.
ఆ నాగేశ్వరి హిల్స్కి వెళ్ళే వేలో ముందుగా మనకి balda caves వస్తుంది. ఆ balda caves నుంచి చూసినట్లయితే వ్యూ ఈ విధంగా మనకి చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. ఎర్లీ మార్నింగ్ చూస్తున్నారు కదా, అది పాడువా లేక్. మనం అక్కడ నుంచే ఈ balda caves దగ్గరికి వచ్చాం, 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లోని. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ balda caves అన్నది ఒరిస్సాలోని ఈస్టర్న్ ఘాట్స్లో ఉండే కొండల్లో ఒక కేవ్ అన్నమాట. ఇది ఒక one of the tourist attraction Orissa అన్నమాట. చాలామంది ఈ కేవ్ చూడడానికి వస్తూ ఉంటారు. కేవ్ అయితే చిన్నదిగానే ఉంది, బట్ కేవ్ కూడా ఒక హోల్ లాగా ఉన్నదన్నమాట ఆ కొండ మీదకి. ఇది వన్ ఆఫ్ the attraction ఒరిస్సాలో. ఆ balda caves అయిపోయిన తర్వాత అదే రోడ్లో 1 కిలోమీటర్ మీదకి వెళ్తే ఆ హిల్ టాప్ మీదకి వెళ్తాము. ఇదే నాగేశ్వరి హిల్స్. మీదన ఒక వాటర్ పాండ్ లాంటిది ఉంది. ఈ పాండులోకి వాటర్ అంతా కూడా ఈ కొండ మీద నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఇక్కడ స్టాగ్నేట్ అయింది. చాలామంది బ్యాచిలర్స్ కుర్ర వాళ్ళందరూ కూడా చాలామంది వచ్చారు. అక్కడ ఫోటోషూట్స్ అవి చేసుకుంటున్నారు. చాలా వరకు ఫోటోషూట్స్ కూడా అవుతున్నాయి. ఈ పాండ్ న్యాచురల్గా ఫార్మ్ అయింది, ఇదేం ఆర్టిఫిషియల్ అయితే కాదు. ఈ కొండ మీద వాటర్ అంతా కూడా ఇక్కడికి రావడం వల్ల పాండ్ వచ్చింది అన్నమాట. ఈ మీదకి కొండ మీద కూడా ఎవరో బ్యాచిలర్స్ కుర్రోళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా అవస్థ పడుతూ కిందకి దిగుతూ ఉన్నారు.
ఈ నాగేశ్వరి హిల్స్ టాప్కి ఈ టూరిస్టులు ఎందుకు వస్తుంటారంటే ఈ హిల్ టాప్ మీద ఏరియా అంతా కూడా చాలా ఫ్లాట్గా ఉంటుంది. అలాగే ఎంత ఏరియా ఉంటుందంటే 5 ఫుట్బాల్ కోర్టులు కలిపితే ఎంత ఏరియా వస్తుందో అంత ఏరియా ఆల్మోస్ట్ నియర్గా చాలా వరకు ఫ్లాట్గా ఉంటుంది. అందువల్ల ఇది టూరిస్ట్ అట్రాక్షన్ అయ్యింది. కొద్దిగా నియర్ బై డియామలి లాగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే నైట్ క్యాంపింగ్ అయితే ఎలా చేయట్లేదు, ఓన్లీ డే టైమే ఎలా చేస్తున్నారు అనమాట. ఈ నాగేశ్వరి హిల్స్ చూసుకొని మళ్ళీ మేము రిటర్న్ విశాఖపట్నం అయితే డైరెక్ట్గా వచ్చేసాము. And thank you watching for my video and Jai Hind.